సరళ పదాల చేప. వర్ణమాలలోని అక్షరాలను పిల్లలకి నేర్పించిన తరువాత వాళ్ళతో మనం అభ్యసనం చేయించడానికి ఈ TLM చాలా ఉపయోగపడుతుంది. ఇలా కలర్ పేపర్స్ కట్ చేసుకొని ఈ చేపకి అంటించుకోవాలి. చూడండి. తర్వాత లెటర్స్ అన్నీ మనం దీని మీద రాస్తాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, మొత్తం బండీరా వరకు అక్షరాలన్నీ కూడా దీని మీద రాసుకొని ఈ ఆ అనే అక్షరంతో ఏ అక్షరము, ఈ అక్షరంతో ఏ పదం వస్తుంది? అమ్మ. ఈ లోపల రాసుకోవాలి. అమ్మ, ఆవు. చూడండి. ఈ, ఈగ. ఇంకా య, యతి. ఫ, ఫలం. ద, దంతం. బ, బలం. ల, లవణం. ఇట్లా సరళ పదాలన్నీ మనము అక్షరం వెనుక రాస్తాం కాబట్టి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా త్వరగా నేర్చుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు కూడా. ఈ చేపాకారంలో చాలా TLM వచ్చాయి. సో ఇది పిల్లలకి ఇష్టం కాబట్టి దీంతోనే తయారు చేశాను. కానీ ఈ విధంగా సరళ పదాలతో నేను రాయడం జరిగింది. అంతేకాకుండా మీరు ఇట్లానే సంయుక్తాక్షరాలు, ఒత్తులు వాటికి కూడా ఈ TLMని ఉపయోగించుకోవచ్చు.